నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ప్రముఖ నటుడు ఛాలెంజింగ్ స్టార్ దర్శన్ ఓ హత్య కేసులో అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. రేణుకాస్వామి అనే అభిమానిని హత్య చేసిన కేసులో దర్శన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయనతో పాటుగా ఆమె ప్రేయసి పవిత్ర గౌడ్ను సైతం ఈ కేసులో అరెస్ట్ చేశారు. దీంతో ఇప్పుడు ఈ ఘటన శాండిల్వుడ్తో పాటు మిగిలిన పరిశ్రమల్లోనూ కూడా హాట్ టాపిక్గా మారింది. రేణుకాస్వామి హత్య కేసులో అరెస్టులు పెరుగుతున్నాయి. ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వారి సంఖ్య పద్నాలుగుకు చేరుకుంది. ఇదిలా ఉంటే ఈ కేసులో ఊహించని ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. మరి ఆ వివరాలేంటో ఓసారి చూద్దాం. అభిమానిని హత్య చేయించాడనే ఆరోపణలతో కన్నడ స్టార్ హీరో దర్శన్ను పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఈ కేసులో అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. దర్శన్ ప్రియురాలు పవిత్ర గౌడ్ కూడా పలు విషయాలను పోలీసులు విచారణలో తెలిపింది. ఇదిలా ఉంటే తాజాగా రేణుకాస్వామి మృతదేహాన్ని తరలించిన కార్ డ్రైవర్ పోలీసులకు లొంగిపోయాడు. శుక్రవారం డ్రైవర్ లొంగిపోవడంతో కేసు విచారణ కొత్త మలుపు తిరిగింది. గురువారం రాత్రి చిత్రదుర్గంలోని డీఎస్పీ కార్యాలయంలో డ్రైవర్ లొంగిపోయాడు. ఇక రఘు అలియాస్ రాఘవేంద్ర అనే మరో నిందితుడు జూన్ ఎనిమిదిన రేణుకాస్వామిని బెంగళూరుకు తీసుకెళ్లేందుకు టాక్సీని ఏర్పాటు చేశాడు. నిందితులందరూ చిత్రదుర్గ నగరంలోని రవి క్యాబ్లోకి ఎక్కి అదే రోజు సాయంత్రం బెంగళూరు చేరుకున్నారు. వారందరినీ బెంగళూరులో వదిలిపెట్టిన అనంతరం రవి అజ్ఞాతంలోకి వెళ్ళాడు. తర్వాత రవి చిత్రదుర్గంలోని టాక్సీ అసోసియేషన్ సభ్యుల వద్దకు వెళ్ళాడు. అక్కడే అతడు పోలీసులకు లొంగిపోవాలని భావించినట్లు తెలుస్తుంది. ఇక ఈ కేసు విషయానికి వస్తే హత్యకు గురైన రేణుకాస్వామి పవిత్ర గౌడ్ మీద సోషల్ మీడియా వేదికగా అసభ్యకర కామెంట్స్ చేయించాడనే ఈ దారుణం చోటు చేసుకుందని పోలీసులు తెలిపారు. తమ అభిమాన హీరో అయిన దర్శన్ పవిత్ర వల్లే భార్యకు కుటుంబానికి దూరం అయ్యాడని రేణుక భావించాడు. హీరో మీద అభిమానం కొద్దీ పవిత్రకు వార్నింగ్ మెసేజ్లు పెట్టాడు రేణుకాస్వామి. దాంతో ఆగ్రహించిన దర్శన్ రేణుకాస్వామిని కిడ్నాప్ చేయించి తీవ్రంగా దాడి చేసి హత్య చేయించాడు. అంతకంటే ముందు నిందితుల్లో ఒకరైన రఘును చిత్రదుర్గలో దర్శన్ అభిమాన సంఘాన్ని అధ్యక్షుడిగా నియమించబడ్డాడు. రేణుకాస్వామి గురించిన సమాచారం సేకరించేందుకు దర్శన్ అతన్ని నియమించుకున్నాడని పోలీసులు తెలిపారు. ఇకపోతే రేణుకాస్వామిని తమ ఇంటి దగ్గర నుంచి కిడ్నాప్ చేశారని ఆయన భార్య ఆరోపించింది. అలా మొత్తంగా బెంగళూరు తీసుకెళ్లి దారుణంగా కొట్టడంతో అతడు మరణించాడని పోలీసులు తెలిపారు. మొత్తంగా క్యాబ్ డ్రైవర్ ఎంట్రీతో దర్శన్ కేసులో దర్యాప్తు మరో కొత్త మలుపు తిరిగింది.